గీతా సత్సంగ్ అన్ని సత్సంగాలకు మాతృ సంస్థ అయినటువంటి గీతా సత్సంగ్ యొక్క ఈ కార్యక్రమానికి ఆహ్వానించగానే వారు రావడం జరిగింది. వారికి స్వాగతాన్ని పలుకుతా ఉన్నాను. తర్వాత తాటిపర్తి దేవేందర్ రెడ్డి గారు, వారు కూడా ఆలయంలో జరిగేటటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా విచ్చేసి వారి యొక్క అమూల్య సమయాన్ని మాకు ఆలయ కమిటీ అధ్యక్షులు బండి సుధాకర్ గారు, ఆలయ అధ్యక్షులు శ్రీనివాస్ గారు, ఆలయ కమిటీ కార్యదర్శి కొత్తపల్లి శ్రీనివాస్ గారు వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇప్పుడే మరి కాబట్టి తొందరగా ఈ కార్యక్రమం, ఈ ప్రోగ్రామ్ కంప్లీట్ చేసే ప్రయత్నం చేద్దాం.
జై శ్రీమన్నారాయణ. ఓం నమః శివాయ.
అధ్యక్షత జగిత్యాల పట్టణంలోని అన్ని ఆధ్యాత్మిక మంచి జరగాలి అంటే ఒక అద్భుతమైనటువంటి వాస్తు జ్యోతిష ఆగమ శాస్త్ర నిపుణులు కావాలి. అటువంటి శాస్త్రవేత్త మన జగిత్యాల పట్టణంలో ఉండడం శ్రీమాన్ నందినేని గోపాలాచార్య కౌశిక్ గారు. వారి యొక్క పాపాలన్నీ పోయి ధర్మయుత జీవాలు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలు కూడా అందుతున్నారన్న సందేహం లేదు. శ్రీమాన్.
యావత్ తెలంగాణ రాష్ట్రంలోనే పేరెన్నిక కాకుండా మరి ఎక్కడ లేని విధంగా లలితమ్మ వారి ప్రతిష్టాపన, అభయాంజనేయ స్వామి ప్రతిష్టాపన, ప్రతి శుక్రవారం సత్సంగ కార్యక్రమం ఇత్యాది ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ మరి ముందుకు సాగుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే.
దాటినాక మాతలు పురుషులు యొక్క దేవాలయం సాయంత్రం ప్రొద్దున మంచిగా వచ్చి దర్శనం చేసుకొని పోతున్నారు. 3-4 వాడకట్ట ప్రజలు రోజు ఇక్కడ ముచ్చట పెట్టుకుంటారు. అది దేవాలయం మంచి సెంటర్ అయింది. మేము అన్నకు లైఫ్ లాంగ్ మేము ప్రజలము ఎల్లవేళలా రుణపడుతున్నాం.
సంవత్సరం ఆ స్వామి
దేవునికి పాత్రలు కావాలని, అలాగే ఈ 1008 ప్రదక్షిణలు స్వరాభిషేకంకి కూడా రాంప్రసాద్ శర్మ గారికి ఆ దేవుడు సహకరించాలని, సహాయ సహకారాలు అందిస్తారని, కృప కటాక్షాలు అందిస్తారని, అలాగే ఇక్కడికి విచ్చేసిన మాతలందరూ కూడా సహకరిస్తారని, వారు కూడా ఈ శివునికి పాత్రలు కావాలని ఆ దేవునికి, అలాగే ఈ శివరాత్రి సందర్భంగా ఎవరైతే శివనామ స్మరణ చేస్తారో అదే వారందరికీ కూడా శివుడు ఐశ్వర్యాలు ఆరోగ్యం ఇవ్వాలని కోరుకుంటూ, ఇందులో పాత్రలు కావాల్సిన దానికి మేము కూడా ఒక రమ్మన్నందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
శుభాకాంక్షలు
శివరాత్రి పండుగ వస్తుందంటే జగిత్యాల పట్టణం అంతా మరి ఈ పర్యాయం మన అభయాంజనేయ స్వామి దేవాలయంలో రాంప్రసాద్ శర్మ గారు ఏ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారని చెప్పని అందరూ కూడా గమనిస్తుంటారు. వారు మరి కేవలం జగిత్యాల పట్టణ ప్రాంత వాస్తవ్యులను అలరించడమే కాకుండా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందే విధంగా ఏక బిగిన 24 గంటలు 36 గంటలు స్వరాభిషేకం చేసినటువంటి ఒక గొప్ప గానామృత కళాకారుడు బహుశా ఎవరు లేరనుకుంటా చెప్పండి. దానికి తోడు వారు మోకాళ్ళతో ప్రదక్షిణ చేయటం మాలాంటి వాళ్ళు కొంత ఇబ్బంది అనిపించింది. వాస్తవం చెప్తున్నా, జగిత్యాల పట్టణానికే గర్వకారణంగా నిలిచే విధంగా వారు ముందుకు పోవాలని చెప్పని తప్పకుండా భగవంతుడి ఆశీర్వచనాలు వారికి ఎప్పటికీ లభిస్తాయని చెప్పినటువంటి ఒక విశ్వాసాన్ని, అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొనేటటువంటి ఒక అవకాశం నాకు కలిగించినందుకు నిర్వాహకులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై.
ఒకవైపు సంకీర్తన, మరొక వైపు అభిషేకం, ఇంకోవైపు జాగరణ అన్నిటికన్నా ముఖ్యమైనది. ఇవన్నీ కలిసి ఒక ఆరాధన చేస్తే అద్భుతంగా ఉంటుందనే ఒక మంచి ఆలోచన కార్యరూపమే ఈనాటి కార్యక్రమం. ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరు నమస్కరిస్తూ జీవనన్న గారికి, గురువర్యులు నంది పార్థసారథి కౌశిక మరి వారికి, విజయన్న గారికి కూడా, వీరన్న గారికి, సోదరి.
ఓం హరి ఓం స్వస్తి న ఇంద్రో విదశ్రవాః స్వస్తి నః పూషా అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్న దధాతు బృహస్వామరుతః విష్ణుమాతరః సుగంజామనవః సూరక్షస విశ్వో నో దేవా అవసాగమన్యః భద్రం కర్ణేభిః శృణుయామ.